మనం పడుకునేటప్పుడు ఏ పక్కగా తల పెట్టుకొని పడుకుంటామో అది మన ఇంట్లో ఉండే ఆరోగ్యాన్ని, అభివృద్ధిని, శ్రేయస్సుని ప్రభావితం చేస్తుందంటే మీరు నమ్ముతారా? అవునండి, ఖచ్చితంగా చేస్తుంది. నమస్తే, welcome to HariOme. మీరు నిద్రపోతున్నప్పుడు మీ తలని ఎప్పుడూ కూడా south direction అంటే దక్షిణ వైపు ఉంచుకోవాలి.
Download this music on yellowtunes.net.
ఇలా చేయడం ద్వారా మీరు మీ ఇంట్లోకి శ్రేయస్సుని, శాంతిని, సమాధానాన్ని, అభివృద్ధిని ఆహ్వానించవచ్చు. అదే మీ ఇంట్లో ధనాభివృద్ధి మరియు శ్రేయస్సుని ఇంకా ఎక్కువగా పొందుకోవాలి అని అంటే మీరు ఈస్ట్ డైరెక్షన్ అంటే తూర్పు వైపుగా కూడా తలపెట్టుకొని నిద్రించవచ్చు.
Download this music on yellowtunes.net.
కానీ ఎప్పుడూ కూడా మీ తలని నార్త్ డైరెక్షన్ అంటే ఉత్తర దిశగా పెట్టుకొని అసలు నిద్రించకూడదని పెద్దలు మరియు శాస్త్రాలు చెబుతున్నారు. చూశారు కదా, మనం ఏ దిక్కుగా తలపెట్టుకొని పడుకోవాలో, ఎంత మన జీవితాల్లో దీని ప్రభావం ఉంటుంది అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా.
This music on yellowtunes.net.
ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడం కోసం, ఇంకా మరికొన్ని వాస్తు ప్రకారమైన విషయాలు తెలుసుకోవడం కోసం వెంటనే ఫాలో చేసేయండి HariOme.
Download this music on yellowtunes.